మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన నిండు ప్రేమ వందనాలు. ప్రియ దేవుని జనాంగమా, ఈ ఉదయకాల సమయం దేవుని సముఖములో కొద్ది మాటలు ధ్యానం చేద్దాం. ప్రభు మనకిచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి ప్రభువును ఘనపరుస్తూ, మరొక రోజులో ప్రభు మనం ప్రవేశింపచేశాడు. అందుని బట్టి దేవదేవునికి సమస్త మహిమను ఆపాదిస్తూ, ఈ దినమంతా ప్రభు కాపుదల మనకు మన కుటుంబాలకు కలిగినట్లుగా ఆయన సముఖంలో ప్రార్థన పూర్వకంగా జీవిస్తూ ఈ దినాన్ని మనము ప్రార్థనతో ప్రారంభించుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, నీ ఘనమైన పాదాలకు స్తోత్రమయ్యా. ఈ ఉదయకాల సమయం నీ పాద సముఖంలో చేరుతుండగా మమ్మల్ని దర్శించండి. నీ ఉన్నత ప్రేమ చొప్పున మమ్మల్ని బలపరిచి మీరు అక్కడ సిద్ధపరచమని యేసయ్య నామములో అడిగిన మనలో పొందుకొంచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని జనాంగమా, ఉదయకాలం మీరు ప్రార్థన చేసుకున్నారా? లేవగానే దేవుని మాటలు ధ్యానం చేశారా? దేవుని వాక్యము మన జీవితాలను ఆశీర్వాదకర మార్గం నడిపిస్తుంది కనుక ఈ దినం ప్రభు మనతో మాట్లాడు ఒక మంచి మాటను మనం ధ్యానం చేద్దాం. జకరియా పుస్తకం, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి జకరియా గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనాన్ని చదువుతున్నా, శ్రద్ధగా ఆలకించండి. జకరియా గ్రంథం రెండవ అధ్యాయం ఐదవ వచనం. నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్య నివాసినై మహిమకు కారణముగా ఉందును, ఇదే యెహోవా వాక్కు. ప్రియ దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయం దేవాతి దేవుడు మనకిస్తున్న ఒక మంచి వాగ్దానం. ఆయన మీద ఆధారపడుతున్న జీవితాలు మనవి కనుక యేసుక్రీస్తు ప్రభు మన కొరకు చేసిన ఎన్నో ఆశీర్వాదకరమైన మేలులు మనం పొందుకుంటున్న వారం. ఈ పగలు పరిశుద్ధాత్ముడు మనతో మాట్లాడుతూ ఒక మంచి మాట, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. ఆమేన్. ఈ మాట జకరియా ప్రవక్త చేత పలకబడిన మాట, యెరూషలేము గురించిన ప్రవచన నెరవేర్పు.
ఏ రీతిగా యెరూషలేము చుట్టూ ప్రాకారం లేకుండా పోయిందో, ఏ రీతిగా యెరూషలేమును కొలవడానికి దూతలు వచ్చినప్పుడు ప్రభు ఏ రీతిగా మాట్లాడుతున్నాడో, మన జీవితాల్లో కూడా ప్రాకారం లేని బ్రతుకులలో మైదానంగా ఉన్న మన జీవితాలను మరలా సరిచేయడానికి ఈ పగలు పరిశుద్ధాత్మ దేవుడు మన చుట్టూ ప్రాకారంగా ఉండబోతున్నాడు. ప్రియ దేవుని జనాంగమా, ఈ దినము దేవుడే మన చుట్టూ ఒక ప్రాకారంగా ఉండాలని ఆయన ఆశపడుతుండగా మనం చాలా సంతోషించాల్సిన విషయం. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రాకారమైన జీవితాలు మనవి, కొట్టబడుతున్న బ్రతుకులు, నలపబడుతున్న బ్రతుకులు, అపవాది కబంధ హస్తాలు చిక్కబడుతున్న బ్రతుకులు, కేవలం యేసయ్య మన చుట్టూ ప్రాకారంగా ఉండి మనలను హెచ్చించాలని కోరుకుంటున్నాడు. Praise the lord. అందుకే ప్రభు అంటున్నాడు, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును. సంగమా, ఈ పగలు నువ్వు నమ్మగలిగితే యేసయ్య నువ్వు చే ప్రతి పని చుట్టూ, నీ కుటుంబం చుట్టూ తన అగ్ని ప్రాకారాన్ని కంచెగా వేయు దేవుడు ఆయన. మన జీవితాల్లో ఎన్నో ఎన్నో కార్యాలు అనుభవిస్తున్నప్పటికీ, దేవుని మేలు పొందుకున్నప్పటికీ, వస్తున్న శ్రమలను బట్టి, కలుగుతున్న ఉపద్రవాలను బట్టి, జీవితంలో ఏర్పడుతున్న భయాలను బట్టి దేవుడు నాకు తోడుగా ఉన్నాడా అన్న అనుమానాలు రేకెత్తించవచ్చు. కానీ ఈ ఉదయం నువ్వు నమ్మగలిగితే, ఈ పగలు దేవుని మాటలను నువ్వు అంగీకరించగలిగితే నా యేసయ్య నిశ్చయముగా మన చుట్టూ అగ్ని ప్రాకారమై బలపరచు దేవుడు. దేవుని లేఖనం బహు శ్రేష్టమైనది మనకు తెలియపరుస్తుంది. యోబు గ్రంథములో ప్రభు అంటాడు, యోబు ఇంటి చుట్టూ తన కంచె వేశాడట. ఏ అపవాది జొరబడకుండా, ఏ శత్రువు జొరబడకుండా దేవుడు యోబు చుట్టూ కంచె వేసినట్లుగా ఈ దినమంతా నీ పని చుట్టూ, నీ ఇంటి చుట్టూ, నీ ప్రజల చుట్టూ, నీ కలిగిన సమస్తము చుట్టూ నా యేసయ్య అగ్ని ప్రాకారమై నిలుచునుగాక. నువ్వు చే ప్రతి పనిని కూడా నా యేసయ్య ఈ పగలు నిండారులుగా ఆశీర్వదించునుగాక. నిశ్చయముగా యెరూషలేము చుట్టూ దేవుడు అగ్ని ప్రాకారమై ఏ రీతిగా యెరూషలేమును భద్రపరిచాడో, ఈ దినమంతా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ కలిగిన సమస్త పనులను, ఉద్యోగ వ్యాపారాలను, పాడి పంటలను నా దేవుడు భద్రపరిచి నీకు దీవెనగా మార్చునుగాక. నిశ్చయము దేవుడు ఇదే దేవుని చేత మనందరినీ ఆశీర్వదించి తన రాకడకు సిద్ధపరచునుగాక. దేవుడి మాటలను మన వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయం నీ మాట వినే భాగ్యం మాకు ఇచ్చినందుకు స్తోత్రమయ్యా. నిశ్చయముగా ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించబోతుందుకే స్తోత్రాలు. ఏ అపాయము దరిచేరకుండా, ఏ కీడు అంటకుండా నీ అగ్ని ప్రాకారమును మా చుట్టూ కంచెగా వేయబోతున్న దేవానికి స్తోత్రాలు చెల్లిస్తూ, నీ నామానికి మహిమ చేస్తుండగా మీరే మహిమ ఘనత ప్రభాలు పొందుకోమని యేసయ్య నామములో అడిగిన మనవులు పొందుకొని మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమె, ఆమె, ఆమె. Praise the Lord. దేవుడు మీ అందరినీ నిండారులుగా దీవించి ఆశీర్వదించును గాక. May God bless you and all.